హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to our channel Ammu Kutti one two three four. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా ఎండు చేపల దోసకాయ కర్రీ ఎలానో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎండు చేపల్లో చాలా రకాలు ఉంటాయి కదండి. ఇవి వచ్చేసి కడ్డీల చేపలు అంటారు. కడ్డీల చేపల్లో చిన్న సైజ్ కడ్డీలు. ఇప్పుడు పాన్ హీట్ చేసుకొని అందులో మనం ఎండు చేపల్ని వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలండి. అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయిలో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులో మనం ఫ్రై చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న ఎండు చేపల్ని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలండి. ముఖ్యంగా ఎండు చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది మనకి పుష్కలంగా ఉంటాయి. అండ్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు కడిగి నీట్గా పక్కన పెట్టుకున్న ఎండు చేపల్ని కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వచ్చే వరకు వేయించుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. అండ్ ముఖ్యంగా వారానికి ఒక్కసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి ఎదిగే పిల్లలకి ఈ ఎండు చేపలు పెడితే హెల్త్కి ఎంతో మంచిది అని నిపుణులు అంటారు కదా. సో ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న ముక్కల్ని తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అండ్ అదే బౌల్లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని అందులో కాసింత పసుపు వేసుకోవాలి. ఎండు చేపలు అనేవి హెల్త్కి మంచిదేనండి. పసుపు తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో మనం చిన్న సైజ్గా కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మనం లిడ్ క్లోజ్ చేసుకొని దోసకాయ ముక్కల్ని కాస్త మగ్గనించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత దోసకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయండి. చూద్దాం. సో చూసారా, దోసకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. మరొకసారి కలుపుకొని అందులో రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని కాస్త మగ్గనించుకోవాలండి. వారానికి ఒక్కసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి ఎదిగే పిల్లలకు ఎండు చేపలు అనేవి పెడితే హెల్త్కి మంచిది అని మన నిపుణులు చెప్తూనే ఉంటారు కదా. సో ఇప్పుడైతే వేయించుకున్న ఎండు చేపల ముక్కలు కూడా వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో వైటమిన్స్ మనకి పుష్కలంగా ఉంటాయండి. చాలామంది ఆ వాసన అలా వస్తుందని కొంతమంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు తీసుకుంటే ఇవి కూడా హెల్త్‌కి చాలా మంచిది. ఇప్పుడు తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కల్ని చిన్న సైజుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్నాక ఇందులో కాస్త సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. అండ్ అలాగే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మరిన్ని వీడియో అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో ఇప్పుడు ఒకసారి మనం నీట్గా కలుపుకున్నాక మరొక త్రీ are four minutes మనం లిడ్ క్లోజ్ చేసుకొని మరొకసారి ఉడికించుకోవాలి. త్రీ are four minutes తర్వాత చూసుకుందాం. చక్కగా మగ్గిపోయిందండి కర్రీ అయితే. సో మరొకసారి కలుపుకోవాలి. చూసారా, భలే గుమాయించి కొడుతుందండి వాసన అయితే, చాలా బాగుంటుంది. అండ్ అలాగే రొయ్యల కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో మనం కారం రెండు లేదా మూడు చెంచాలు వేసుకోవాలి. దోసకాయ కదండి, కాస్త పులుపుగా ఉంటుంది. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత కాస్త గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం అందులో కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మనం గ్రేవీకి సరిపడా కాస్త వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని కర్రీ కాస్త చిక్కబడే వరకు ఒక త్రీ are four minutes మనం ఉడికించుకోవాలండి. ప్రోటీన్ రిచ్ ఫుడ్స్లో ఎండు చేపలు కూడా ఒకటి అని మనం చెప్పుకోవచ్చండి. సో ఇప్పుడు త్రీ టు ఫోర్ మినిట్స్ మనం కర్రీని కాస్త ఉడికించుకోవాలి. కర్రీ కాస్త చిక్కబడ్డాక అండ్ మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ ఎండు చేపలు దోసకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. And అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉండే ఎండు చేపల కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.